నమస్తే. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు సెలవు. కలం మరియు గలం, Peta Yugandhar. నిజం నోరు దాటేలోపే పుకారు ఊరంతా షికారు చేసి వస్తుందని మనకొక సామెత ఉంది. దాని ఆధారంగా రాయబడ్డ కథ ఇది. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం, షేర్ చేయడం ద్వారా ఈ సాహితీ యజ్ఞంలో మాకు సహకరించండి. ఇక ఎందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదాం. కథా శీర్షిక సెలవు. రచన Peta Yugandhar. ముప్పై మంది విద్యార్థులు, ఇద్దరు ఉపాధ్యాయులతో కూడిన చిన్న ఎలిమెంటరీ స్కూల్ అది. పిల్లలందరూ పాఠశాల ఆవరణంలో ఆనందంగా ఆడుకుంటూ ఉన్నారు. ఇద్దరు ఉపాధ్యాయులు వరండాలో కూర్చుని పిల్లల్ని గమనిస్తూ మాటల్లో పడ్డారు. రేపు సెలవే కదా మాస్టారు అంటూ మురళీ టీచర్ను అడిగారు పురుషోత్తం మాస్టారు. అవునండి అన్నారు మురళీ టీచర్. నాలుగవ తరగతి చదివే పార్థు అనే పిల్లాడు టీచర్ల మాటలు విన్నాడు. రేపు సెలవు అని తెలియగానే వాడి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. పిల్లలకు సెలవంటే అంత ఇష్టం మరి. వాడు పరిగెత్తుకుంటూ గ్రౌండ్లోకెళ్ళాడు. నీకు తెలుసా, రేపు మన పాఠశాలకు సెలవు అంటూ ఐదవ తరగతి చదివే మోక్షజ్ఞకు చెప్పాడు. నీకెలా తెలుసు అడిగాడు మోక్షజ్ఞ. మన మాస్టర్లు మాట్లాడుకుంటూ ఉండగా నేను విన్నాను చెప్పాడు పార్థు. రేపు సెలవు అనే విషయాన్ని సాగరికకు చెప్పాడు మోక్షజ్ఞ. సాగరిక ఆ విషయాన్ని దీప్తికి చెప్పింది. అట్నుంచి ఆ వార్త చరిత్ చెవిలో పడింది. ఆ తర్వాత తరుణ్కు, మహిజకు చేరింది. కొద్దిసేపట్లోనే సెలవు సంగతి స్కూల్లోని పిల్లలందరికీ తెలిసిపోయింది. సాయంత్రం పిల్లలందరినీ గ్రౌండ్లో నిలబెట్టి డ్రిల్ చేయించారు మాస్టార్లు. పిల్లలు, ఎప్పట్లాగే రేపు కూడా అందరూ యూనిఫామ్ వేసుకుని పాఠశాలకు రావాలి. ఎవరూ ఆలస్యంగా రాకూడదు, అర్థమైందా? పిల్లల్ని ఉద్దేశించి చెప్పారు పురుషోత్తం మాస్టారు. మాస్టారు, రేపు సెలవు కదా? బొంగమూతి పెట్టుకుని ఆశ్చర్యంగా అడిగింది మూడవ తరగతి చదివే గగనశ్రీ. రేపు సెలవా? రేపు సెలవని నీకెవరు చెప్పారు? గగనశ్రీని అడిగాడు మురళీ టీచర్. ఐదవ తరగతి చదివే మైజక్క చెప్పింది నాకు, అమాయకంగా చెప్పింది గగనశ్రీ. నాకు తరుణ్ చెప్పాడు సార్ అంటూ తరుణ్ వైపు చూసింది మహిజ. నాకేమో హేమశ్రీ చెప్పింది సార్ అన్నాడు తరుణ్. ప్రతి ఒక్కరూ నెపాన్ని మరొకరి వైపు నెట్టే ప్రయత్నం చేశారు. రేపు మన పాఠశాలకు సెలవు అని పుకార్లు పుట్టించిందెవరు? గట్టిగా అడిగాడు పురుషోత్తం మాస్టారు.
పార్థు ధైర్యంగా ముందుకు వచ్చాడు. మీరు వరండాలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా నేను విన్నాను సార్. ఆ విషయాన్ని గ్రౌండ్లో ఉన్న వాళ్ళకి చెప్పాను అన్నాడు ఆ గడుగ్గాయి. ఉపాధ్యాయులిద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని తమ మధ్య జరిగిన సంభాషణను ఒకసారి గుర్తు చేసుకున్నారు. ఓరి బడుద్దాయి, రేపు మురళీ మాస్టారు సొంత పని మీద సెలవు పెట్టుకుంటానని చెప్పారు. అదే విషయాన్ని నేను మురళీ మాస్టారు మాట్లాడుకుంటూ ఉండగా నువ్వు వినుంటావు. మా సంభాషణ సరిగా వినకుండా, విషయాన్ని స్పష్టంగా తెలుసుకోకుండా ఆ విషయాన్ని మరొకరికి చెప్పావు. ఆ విన్నవాడేమో మరొకరికి చెప్పాడు. అలా ఈ పుకారు వేగంగా మన పాఠశాలంతా చక్కర్లు కొట్టింది అన్నాడు పురుషోత్తం మాస్టారు. విషయం తెలుసుకున్న పార్థు నాలుక కరుచుకున్నాడు. మరైతే రేపు మన పాఠశాలకు సెలవు లేదా? బొంగుమూతి పెట్టి నిరుత్సాహంగా అడిగింది గగనశ్రీ. సెలవంటే ఎందుకు అంత ఇష్టం నీకు? పిల్లల్ని ఉద్దేశించి అడిగాడు మాస్టారు. సెలవుంటే రోజంతా ఆడుకోవచ్చు, పాటలు పాడుకోవచ్చు, కబుర్లు చెప్పుకోవచ్చు చెప్పింది గగనశ్రీ. మీరు అడిగినట్టు రేపు సెలవు ఇవ్వలేము. కాకపోతే మీరు కోరుకున్నట్టే ఆటలు, పాటలు, కథలు, కబుర్లతో రేపంతా సరదాగా గడుపుదాం చెప్పాడు పురుషోత్తం మాస్టారు. ఆ మాట వినగానే పిల్లల ముఖాలు సంతోషంతో వెలిగిపోయాయి. స్వస్తి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి ఈ కథను ఫార్వర్డ్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.